తిష్ట తిష్ట నమస్తేస్తు సుదర్శనగతి ప్రియ బ్రాహ్మణోయం ముదాత్రాహి నైనం హంతుం త్వమర్హసి. ఎదురుగా అతి తీక్ష్ణమైన కిరజాలంతో దుర్వాసుడిని దగ్ధం చేయడానికి బయలుదేరి వస్తున్నటువంటి ఆ సుదర్శన చక్రాన్ని చూచి రెండు చేతులు జోడించి నమస్కారం చేసి, నారాయణకు అత్యంత ప్రేమాస్పదుడవైన ఓ సుదర్శనమా, నీకు నేను నమస్కారం చేస్తున్నాను, ఆగు ఆగు అక్కడ, ఇతడిని నీవు తప్పక రక్షించాలి, ఇతడు బ్రాహ్మణుడు, ఇతడిని సంహరించడం అనేటువంటిది నీకు తగదయ్యా. అహం తు జీవం దాస్యామి భవతే వధకారిణి బ్రాహ్మణస్య వధం ముంచ తూర్ణం యుధ్యస్వవామయా. కావాలంటే చంపడానికి సిద్ధమైనటువంటి నీకు నా ప్రాణాలనిస్తాను, బ్రాహ్మణుని మాత్రం విడిచిపెట్టవయ్యా. కాదు కూడదంటావా, నాతో యుద్ధం చెయ్యి. యద్యపి త్వం హరే సాక్షాదవ్యాఘతమిహాయుధం యతస్తతోషి మే దైవం త్వయా యోచ్యే తథాప్యయం. నీవు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుని కరకమలముందు విభ్రాజమానమైనటువంటి ఎదురులేని ఆయుధానివని నాకు తెలుసు. అయితే కావచ్చుగా, నీవు నారాయణకు సన్నిహితుడు కాబట్టి నాకు చాలా ముఖ్యుడవే, నాకు దైవానివి, అందుకని నీతో యుద్ధం చేయడానికి కొంచెం తటపటాయిస్తున్నాను. అయినా సరే నీతో యుద్ధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. క్షత్రియస్య నమే యాచ్నా విహితాత్ర స్వయంభువ వినా యుద్ధము తతస్తర్హి యాచ్యతే దైవమాత్మనః. ఒక క్షత్రియుడైనటువంటి వాడు ఎవరి దగ్గర చేయి దాచి ఇది కావాలి నాకని అడగడు. ఇది బ్రహ్మదేవుడు మాకిచ్చినటువంటి హక్కు. అయినా సరే యుద్ధం చేయక తప్పని పరిస్థితి వస్తున్నది కాబట్టి నీవు దైవాని అనేటువంటి ఉద్దేశంతో నిన్ను నేను కోరుతున్నాను, ఈ బ్రాహ్మణుని వదిలిపెట్టమని. జానే త్వాం నిఖిలైర్బాణైరజేయం చాత్మనోబలం తథాపి పశ్యమే చక్రబలం బాహుద్వయోత్థితం. బాణాల చేత నీవేమి అపజయాన్ని పొందవు అనేటువంటి సంగతి నాకు తెలుసు. అలాగే నీ బలమేమిటో కూడా నేను గుర్తించగలను. కానీ నా బలం నీకు తెలియదు కదా. ఇప్పుడు చూస్తూ గాని నా బాహుద్వయము నుండి ఆవిర్భూతమైన నా బాహుబలం ఎలాంటిదో నీవు గమనించు గాని. మాంచత్వామపి పశ్యంతు విష్ణునా సహితాసురాగ మయా నిపాతితం భూమౌ ముంచతేన క్షణాదమం. ఇప్పుడు విష్ణువుతో కూడినటువంటి దేవతలందరూ కూడా నీవేమిటో నేనేమిటో మన సత్తా ఏమిటో వాళ్ళందరూ కూడా చూస్తారు, తెలుసుకుంటారు. నేను ఇప్పుడే నిన్ను నేల మీద పడగొట్టేస్తాను, ఇతన్ని మాత్రం క్షణంలో వదిలిపెట్టాలి.
యది తే జీవనస్యేచ్ఛా రుచిర్యది హరేః కరే తదా పాహి విముల్చైనం విప్రం మాం శరణాగతం. నీవు నిజంగా కొంతకాలం పాటు బ్రతికుండాలనుకుంటే, లేదు నారాయణుని కరకమలమలయందు విభ్రాజమానుడవై ఉండాలి అనేటువంటి ఆలోచనే కనుక నీకు ఉండినట్లయితే ఇతడిని రక్షించి వదిలిపెట్టేసి, ఎందువల్లంటే ఇతడు బ్రాహ్మణుడు, విశేషించి నన్ను శరణు వేడినటువంటి గాడు కాబట్టి ఇతన్ని మాత్రం నీవు చంపడానికి వీలు లేదు, వదిలేయమని. ఇది స్తుత్వా అతి సంతుష్ట ఆఖేదం తం సుదర్శనం అతస్తస్య పరీక్షార్థము కోపావిష్టైవ స్థితః. ఇలా స్తోత్రం చేసినటువంటి అతడి మాటలను విని మహాసంతుష్టుడైనాడు. విష్ణుభక్తి యొక్క గొప్పదనం ఎంతది అని అనుకుని, అయినా సరే అతన్ని కొంచెం ఓ పట్టు పట్టు చూద్దాం, పరీక్ష చేద్దామని బాగా కోపం తెచ్చుకున్న వాడిలాగా సుదర్శనుడు అంటున్నాడు. మయాహతం నజానీషే మధుం కైటభ సంయుతం అన్యేపి చ తథా దైత్యా అజేయా సకలైసురైః. ఏమయ్యా అంబరీష మహారాజా, మధువు కైటభునితో సహా అందరినీ సంహరించినటువంటి నా పరాక్రమం నీకు తెలియదా? దేవతలు గాని దానవులు గాని రాక్షసులు గాని ఎవరొచ్చినా సరే నన్ను జయించడం అనేది సాధ్యం కాదు. అజేయ పరాక్రమాతిశయం కలిగినటువంటి రాక్షసులను నేను ఎందరినో సంహరించాను. అత్య దుర్వాసస కోపాతు భ్రూభంగ కుటిలం ముఖం మాం విహాయ జగత్యస్మిన్ పురుషో వీక్షితుం క్షమః స ఏషోద్య మయా నీతః దశామేతాం వినిందితాం బ్రాహ్మణం చ శాంకరం తేజో బిభ్రత్ సర్వై సుదుస్సహం. దుర్వాసుడు కోపం వచ్చి కనుబొమలు ముడివేస్తే అట్టి తీక్ష్ణమైనటువంటి ముఖాన్ని చూడడానికి జగత్తులలో ఉన్నవాడు ఎవడైనా తేరిపార చూడగలిగిన సమర్థతడు ఉన్నదయ్యా. ఇతడు అటువంటి వాడిని పట్టుకొని నేను ఎటువంటి దుర్భరమైనటువంటి దశకు తీసుకొచ్చానో చూస్తున్నావు కదా. దేవతల చేతము సైతము ఎవ్వరి చేత ఎదిరించడానికి వీల్లేనటువంటి ఒక బ్రాహ్మణ తేజస్సు, శంకర తేజస్సు రెండు సమ్మిశ్రితమైనటువంటి స్వరూపమే ఈ దుర్వాస మహర్షి. అతన్ని నేను మూడు తిప్పలు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించినట్టు చేశాను. శాంకరా తేజసో జాతం క్షత్ర సంహారకాద్భువి మత్తోధికము నతద్బ్రాహ్మ్యమతిక్రాంతం క్వచిత్ ప్రభుకు క్షత్రతేజోయుత స్వల్పక దర్పతో బ్రహ్మతేజసా శక్తః కిం త్వం మయా యోద్ధుం తేజోద్వయ విరోధినా. ఇతడిదా శంకర తేజస్సు, క్షత్ర సంహారకమైనటువంటి తేజస్సు, నాకంటే అధికమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడివా నీవు. నీవు నన్ను ఎలాగా అతిక్రమించాలని అనుకుంటున్నావు? ఒకవైపు శంకర తేజస్సు, మరి ఒకవైపు వైష్ణవ తేజస్సు, ఈ రెంటిని ఎదిరించడం సాధ్యమనుకుంటున్నావా మహారాజా అంబరీష?
రాజన్ బలవతా సంధికి కార్యస్యాత్ కుశలార్థిన సత్యం మౌర్క్షముపాశ్రిత్య మాం యోద్ధుం కేవలం స్థితః. ఒక క్షత్రియుడైనటువంటి వానికి తనకంటే బలవంతుడు అవతలవాడు అని గ్రహించినప్పుడు తాను బాగుపడదలుచుకుంటే అతడితో సంధి చేసుకోవాలి. ఇది సత్యమైనటువంటి మాట. నీవు నిజంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు, నాతో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నావా మహారాజా? హరౌ భక్తస్త్వమిత్యేతతు స్మృత్వా తే క్షాంతవానహం సంభ్రమం యాగి శీఘ్రం త్వం మా ప్రాణానత్ర సంచజా. నీవు శ్రీ మహావిష్ణువునకు భక్తుడవనే ఉద్దేశంతో అది మనస్సులో పెట్టుకొని ఇంతవరకు నిన్ను క్షమించి వదిలేశాను. ఎగిరెగిరి కొడుతున్నావు నీ ఇష్టం వచ్చినట్లుగా, వృధాగా ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటావయ్యా మహారాజా అన్నాడు అంబరీషునితో సుదర్శనుడు. ఇతి తద్వచనము శ్రుత్వా కోప సంరక్తలోచనకం అంబరీష ఇదం వాక్యముక్తవాముస్తం సుదర్శనం. చెప్పినటువంటి మాటలను విని కోపంతో కన్నులు బాగా ఎర్రబడిపోయినాయి అంబరీష మహారాజునకు. సమాధానంగా అంటున్నాడు, సుదర్శనత్వమస్మాకం దేవస్యాస్యాయుధం పరం ఇది మత్వా మయా బాఢై శతధానాత్ర కారిత. ఓ సుదర్శన, నీవు మా స్వామి యొక్క కరకమలంలో వెలుగొందుతూ ఉండేటువంటి వాడివనే ఉద్దేశంతో ఇప్పటి వరకు నేను తాళి ఊరుకున్నాను. లేకపోయినట్లయితే నిన్ను 100 ముక్కలు చేసి ఉండేవాడిని ఈ పాటికి. ఇతఃపరం గౌరవంతే నూనం నాశంగవిష్యత్ క్షాత్రధర్మముపాశ్రిత్య భాషసేయో మయా సఖ బాణాన్మమ చ హస్తే తాన్ స్వాత్మగర్వ వినాశకాన్ క్షాత్రధర్మముపాశ్రిత్య యస్త్వం గర్వముపాగతః. ఇప్పటి వరకు నీకు నేను ఇచ్చినటువంటి గౌరవం ఇక చాలు. నువ్వు దేవుడివనే ఉద్దేశంతో గౌరవం ఇచ్చా, నువ్వు కూడా నావలే క్షత్రియుడిలాగా క్షాత్రధర్మంతో మాట్లాడుతున్నావు. ఎప్పుడైతే నీవు నీ ధర్మాన్ని వదిలేసి క్షాత్రధర్మాన్ని ఆశ్రయించావో ఇక నిన్ను క్షమించవలసినటువంటి అవసరం నాకు లేదు, బ్రతిమిలాడే పని అసలే లేదు. నా చేతిలో నుండి వెలువడినటువంటి నీ గర్వాన్ని నాశనం చేసేటువంటి ఈ బాణాలను విధులు పెడుతున్నాను చూడు. నాగం వేదేషు విప్రేషు నాగం విప్రేషు దేవేషు స్త్రీషు జాతిషు గోషు వా క్రూరస్త్వమిహ దేవోసి తేన జీవసి మే పురః. నేను బ్రాహ్మణులపైన, దేవతలపైన, స్త్రీలపైన, జ్ఞాతులు బంధువులపైన, గోవులపైన బాణం వేయకూడదని నియమం ఉన్నవాడు కాబట్టి ఇంతవరకు నీవు బ్రతుకున్నావు. లేకపోతే ఈ పాటికే నిన్ను నేను చంపేసేటువంటి వాడు. క్రూరుడవై నాతోనే యుద్ధం చేయడానికి సిద్ధమై ఒక బ్రాహ్మణుడిని సంహరించడానికి సిద్ధమైనటువంటి వాడివి దేవుడవనే ఒకే ఒక్క కారణంగా నిన్ను వదిలిపెట్టేశాను. దేవత్వము సంపరిత్యజ్య క్షాత్రేణ పురతో మమ స్థితో గృహాణమే బాణం దుస్సఖానగ్ని సన్నిభాన్. ఇప్పుడు నీ దేవత్వాన్ని విడిచిపెట్టి పక్కన పెట్టి క్షత్రియ ధర్మంతో నాతో యుద్ధం చేయి. దుస్సహములైనటువంటి నా ధనుర్వినిర్ముక్తములైనటువంటి బాణ పరంపరలతో నిన్ను ముక్కలు ముక్కలు చేసేస్తానన్నాడు.
అని 24 బాణాలు గురి చూసి పాదముల మీద వేశారు. అంటే నమస్కార బాణాలు సూచన చేశారు. సుదర్శన స్తుతిం దృష్ట్వా తస్య పౌరుషమద్భుతం క్షాత్రం చ పరమం తేజః ఇదమాఘ సన్నివ. సుదర్శనుని మాటలను విని అతడి పౌరుషాన్ని చూచి అతడి క్షత్రియ ధర్మానికి బాగా సంతోషపడినటువంటి వాడై నవ్వుతూ అంటున్నాడు సుదర్శనుడు. రాజం తవైవ పరీక్ష తవైవ రక్షార్థం విష్ణునా ప్రేరితోస్మ్యహం విముక్తోయం మయా విప్రగ తవ యశరణాగతః. ఆ రాజా, నిన్ను రక్షించడం కోసం కదయ్యా విష్ణుమూర్తి నన్ను పంపించాడు. సరేలే, నీవు బ్రతిమిలాడుతున్నావు, ఈ బ్రాహ్మణుణ్ణి నేను వదిలేస్తాను, ఎందుకంటే అతడు నిన్ను శరణు వేడాడు కాబట్టి. ఇత్యుక్త్వా సంపరిత్యజ్య ధనుర్బాణ సమన్వితం పపాత సగసా భూమౌ నమశ్చక్రే కృతాంజలి అనేటప్పటికీ తన చేతిలో ఉన్నటువంటి ధనుర్బాణాలను వదిలేసి ఆ అంబరీష మహారాజు పైకి లేచి ఆయన పాదాలంటి నమస్కారం చేస్తుంటే రెండు చేతులతో అలా గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. నృపస్తదాగతము చక్రం వినీతం కుంభ సంభవాం. అలా ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రాన్ని చూచి తన మీద ప్రేమరసాన్ని కురిపిస్తున్నటువంటి సుదర్శనతో తాహనంటున్నాడు. ఇక్కడ నుండి 6 శ్లోకాలు సుదర్శన స్తోత్రం అంటారు. చాలా శక్తివంతమైన స్తోత్రములు ఇవి. క్వాగము క్రిమిషు సంస్కృతి మధ్యవర్తి కృతము హరేర్దేవకరాంబుజస్థక ఏవం విజానన్నపి తే పురస్తాద్యుద్ధార్థమాగాం తదిదం క్షమస్వ. అయ్యా, ఒక పురుగులో పురుగులాగా పురుగుల మధ్యలో ప్రవర్తించేటువంటి సంసార మధ్యలో పడి ఉన్నటువంటి వాడిని నేను, అలాగే నీవా సాక్షాత్తు భగవానుడైనటువంటి శ్రీమన్నారాయణుని కరకమలమునందు విభ్రాజమానమవుతూ ఉండేటువంటి వాడివి. నీ తేజస్సు ఏమిటి, నీ శక్తి పాటవాలు ఏమిటి అనేది తెలిసి కూడా నేను నీతో యుద్ధం చేయడానికి సన్నద్ధమై వచ్చానే, అందుకు నన్ను క్షమించు స్వామి. సావజ్ఞయాతేత్ర సమాగతోఘము యుద్ధాయ సాక్షాద్యతుల ప్రభావక క్రూరము నిజము క్షత్రియ ధర్మమేవం సంపాదయన్మే తదిదం క్షమస్వ. నేను నిన్ను అవమానం చేయాలనేటువంటి దృష్టితోటి నీ మీదకి వచ్చానని అనుకోబోకు. యుద్ధానికి నేను నిలవబడ్డానికి కారణం క్షత్రియుణ్ణి కావడమే. అత్యంత క్రూరతరమైనది ఈ క్షత్రియ ధర్మము సుమా. ఆ క్షత్రియ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే నేను ఇలా ప్రవర్తించాను. అయ్యా, నా అపరాధాన్ని క్షమించు. పక్షగ శితోయం దివసశ్చ తద్వదు సంగ్రామ భూమిర్మకరశ్చ మాసగ ఇచ్చన్ మృతిం కేవలమాగతోఘము త్వత్తస్మృతము కేవలం ఆత్మదైవం. ఇప్పుడు జరుగుతున్నటువంటిది శుక్లపక్షం, పగటి కాలం, సంగర రంగం, రణరంగ భూమి, మకరమాసం జరుగుతూ ఉన్నది. అందువలన నీ చేతిలో నేను మరణించాలనే ఉద్దేశంతో నీతో యుద్ధానికి సిద్ధమైనాను కానీ నిన్ను జయిస్తానని కాదయ్యా. నీవు సాక్షాత్తుగా నాకు దేవుడితో సమానమైనటువంటి వాడి. జ్వాలా కరాళము నిఖిలైరసహ్యం దైత్యై సదేవైరవిరూపమేతతు శేఘేవరాక కథమద్య చాగం విద్యుచ్ఛదాదప్యధిక ఆత్మకాంతి.
అత్యంత తీక్షతరములైనటువంటి అగ్ని భీకరమై ఉన్నటువంటి ఎవరి చేత సహించడానికి వీల్లేనటువంటి రూపము నీ రూపం. దైత్యులు గాని దానవులు గాని దేవతలు గాని ఎవరూ సహించలేరు. నీ భయంకరమైనటువంటి ఉగ్ర రూపాన్ని నేను ఎలా సహించగలనయ్యా? కొన్ని వందల మెరుపు తీగలు ఒక్కసారి మెరిసిన ఆ మెరుపుతో సమానమైనటువంటి దివ్యమైన కాంతి కలిగినటువంటి వాడవు నీవు. బింబం రవేగి అగ్నిసహస్రయుక్తం ఆవర్త కోటీరపి కుర్వదత్ర యద్వా ప్రజాతై సభవేత్ కథంచితు రూపం పరంతే అఖిలమర్దగస్య. ఈ లోకంలో అందరినీ సర్వసంహారం చేయగలిగిన శక్తిమంతుడైనటువంటి వాడు. ఒక రవిబింబం కోటి మంది పర్యాయములు ఇలా గిర్రున తిరిగితే ఎంత కాంతి ఏర్పడుతుందో అంతటి దివ్యమైనటువంటి కాంతి కలిగినటువంటి మహానుభావుడవయ్యా, నీతో యుద్ధం చేయడానికి నాకు శక్తి ఎక్కడ సరిపోతుంది? దంష్ట్రాకరాళం వదనం త్వదీయం వన్హీన్వమత్ సర్వతజేవ దిగ్ధగ దంష్టం చ శక్తః కథమోపి వీరగ దేవా సురాణామ అధిప పరో వా. కోరలతో అత్యంత తీక్షతరమైనటువంటి అగ్నిజ్వాలలను వెలువరిస్తూ ఉన్నటువంటి, అన్ని దిక్కులా పరుచుకుంటూ ఉన్నటువంటి నీ ముఖమండలాన్ని చాటి చూడడానికి కూడా శక్తి చాలదు దేవదానవాదులకు సైతము. వాళ్ళకంటే అధికతరమైనటువంటి ఓ మహానుభావ, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. భవంతమాశ్రిత్య సదా కరాళం విష్ణుస్త్రిలోకస్థితయే ప్రవృత్తః నజీయతే కైరపి భూరి సత్వైః దేవైః పరైర్వా రిపుతాం ప్రయాతైః. నిజంగా నీ యొక్క సహాయ సహకారములతో కదా శ్రీ మహావిష్ణువు ముల్లోకాలలో ఎవరు దేవతలకు విరోధులై వ్యతిరేకిస్తున్నారో వాళ్ళనందరినీ సంహరించగలుగుతాడు. నీ సహాయం లేనిదే విష్ణువు నిన్ను ఎలా విష్ణువు నిన్ను ఉపయోగించకుండా రాక్షసుల్ని ఎలా సంహరించగలడు? నమోస్తుతే దైత్య వినాశకాయ తథైవ భక్తస్య చ రక్షణాయ విష్ణోరనంతద్యుతి దీపితాయ ప్రాణప్రయాణ ఆర్తిహరాయ మేద్య. అయ్యా, దైత్య వినాశకుడమైనటువంటి ఓ స్వామి సుదర్శనమా, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. అలాగే భక్తులైనటువంటి వారిని నిరంతరము సంరక్షించే ఓ పరమాత్మ, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. విష్ణువు యొక్క అనంతమైనటువంటి కాంతి పుంజముల చేత నిరంతరము వెలుగులు విరజిమ్ముతూ ఉండేటువంటి ఓ సుదర్శన చక్రమా, నన్ను క్షమించు, నీకు నమస్కారం చేస్తున్నాను. ఎవరైనా ప్రాణ ప్రయాణం అంటే మరణ సమయంలో నిన్ను తలుచుకుంటే వారి బాధలన్నింటినీ కూడా పోగొట్టేటువంటి ఓ మహానుభావా, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. ఇది స్తువంతము రాజానం భూమౌ నిపతితం తథా ఉత్థాయ ప్రేరయామాస స్వస్తితే స్మితి కీర్తయన్ను. ఈ విధంగా స్తోత్రం చేసినటువంటి వాడై నేల మీద పడ్డాడు, కాళ్ల మీద. అలా ఉన్నటువంటి అతన్ని పైకి లేవనెత్తి స్వస్తి చేస్తూ నీకు మేలు జరుగుతుంది మహారాజా అని సుదర్శనుడు ఆశీర్వచనం చేశాడు.
ఇదము సుదర్శన స్తోత్రం త్రిసంధ్యము యః పఠేత్ శుచి సర్వాపద్భ్యో విముచ్యేత చిరము సుఖమవాప్నుయాత్. ఇప్పుడు చెప్పుకున్నటువంటి 6 శ్లోకాలు కలిగిన ఈ సుదర్శన స్తోత్రాన్ని త్రిసంధ్యలలో, త్రిసంధ్యలంటే ప్రాతకాల, మధ్యాహ్నకాల, సాయంకాలములయ్యింది, ఎవరైతే చక్కగా పఠనం చేస్తారో అటువంటి వారికి వచ్చినటువంటి ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి, చిరకాలము సుఖాన్ని అనుభవిస్తారు సుమా అని అత్రి మహర్షి అగస్త్యుల వారికి విషయాలు చెప్పారు. యశృణోతీరమధ్యాయం సకృద్వా మానవ కలౌ స సర్వత్ర సుఖం ప్రాప్య తతో యాతి శుభాంగతిం. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ అధ్యాయాన్ని, సుదర్శన స్తోత్ర గర్భితమైనటువంటి ఈ అధ్యాయాన్ని ఎవరైతే వింటారో ఒక్క పర్యాయమైనా మానవుడు కలియుగంలో అన్ని విధాలైనటువంటి సుఖములను పొంది నారాయణుని యొక్క దివ్యమైన సన్నిధానానికి చేరుకుంటారని అత్రి మహర్షి అగస్త్య మహర్షి వారికి ఈ వృత్తాంతమంతా ఈ విధంగా వివరించి చెప్పారు. తరువాత శేషభాగం ఏదైతే ఉందో అది రేపు చెప్పుకుందాం. ఈ రోజుకు సెలవు.